ఎవ్రీవన్, సో ఇప్పుడు ఈరోజు సండే, స్కూల్ లేదు, కానీ ఆ మేడం గారికి తెలియదు.
ఎలా ఉన్నారు అందరూ? తిరుగుతుంది తిరుగుతుంది.
తిరుగుతుంది తిరుగుతుంది.
దానికి ఇప్పుడు స్కూల్కి తీసుకోవద్దని చిన్న దమ్కి ఇస్తాం అనమాట.
అంటే ఆల్రెడీ మార్నింగ్ షాపింగ్కి వెళ్దామని అట్లా నార్మల్గా చెప్తే లేచి రెడీ అయింది. కానీ స్కూల్కి అని చెప్పి అక్కడ దాకా తీసుకొని బండి ఇట్లా టర్న్ చేసి D_mart తీసుకెళ్తాం. ఇంట్లో సామాన్ తెచ్చుకోవడానికి వెళ్తున్నాము.
సరే చూద్దాం డుగ్గాడు ఎట్లా. డుగ్గాడు ఇగుదా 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 ఇగుదా.
ఎస్, Duggu ఎటు వెళ్తున్నావు?
ఎటు పోతాను చెప్పు,
ఎటు వెళ్తున్నావు? స్కూల్కా?
ఎటు చెప్పు. స్కూల్కా?
వేలడంతలేవో ఏ నటించినావే.
స్కూల్కి వెళ్ళంట పా, బ్యాగ్ తీసుకురా.
ఆసనే మరీ చిన్నపిల్ల ఉంది.
స్కూల్కి పోతుంది.
రావా, నేను పోతాను మరి, బాయ్. ఇది సరే స్కూల్లో దించేస్తా దాన్ని.
జోక్ వేసిందంట.
జోక్ చేసిన, జోక్ చేసిన.
మరి ఎటు పోతున్నావు? ఎటు పోతున్నావు?
స్కూల్లో దించేస్తా నేను ఇప్పుడు.
నువ్వు ఎటు పోతున్నావు చెప్పు.
స్కూల్కో స్కూల్కో
మరి ఇప్పుడు ఎటు వెళ్తున్నావు చెప్పు.
ఎటు అని చెప్పు మరి. సరే కానీ ఇప్పుడు ఎటు అని చెప్పు మరి.
ఓకే,
ఎటు పోతున్నా చెప్పు, చెప్పు అలాగే చెప్పు, ఎటు పోతున్నా చెప్పు.
ఎటు చెప్పు, చెప్పు, ఇటు చూడు,
గడ్డు చూడు ఒకసారి, గడ్డు చూడు చెప్పు, చెప్పు.
ఎటు వెళ్తున్నావు?
ఎటు పోతున్నాం మనం?
డైలాగ్ ఫినిష్ చేయి, డైలాగ్ ఫినిష్ చేయి.
మనం ఎటు పోతున్నాం? డీమార్ట్కా? డీమార్ట్ కాదు, స్కూల్కి పోతున్నాం మనం. స్కూల్కే. స్కూల్కి పోడే. మరి చెప్పులు వేసుకో. మేము డీమార్ట్కి పోతాం మమ్మీ నేను, సరేనా?
Duggu స్కూల్కి వెళ్తుంది.
డుగ్గుని స్కూల్లో డ్రాప్ చేస్తాం ఇప్పుడు.
బ్యాగ్ పట్టుకున్నావా?
బ్యాగ్ బ్యాగ్ అందులో కార్లో పెట్టిన duggu బ్యాగ్, బుక్స్ కూడా ఉన్నాయి.
అవునా, బుక్స్ కూడా ఉన్నాయా అలా? అదో
స్కూల్లో దించుతా duggu నేను. స్కూల్లో
స్కూల్కి ఎందుకు పోడే, ఎందుకు
స్కూల్లో ఇప్పుడు స్కూల్లో నేను స్కూల్లో డ్రాప్ చేస్తాను నేను. మరి ఇప్పుడు ఎటు పోదాం?
Duggu? Duggu స్కూల్కి పోదామా?
ఏదో తేడాగా ఉందండి.
మరి ఎటు పోతావు? నీకు స్కూల్ అంటే కొంచెం కూడా భయం లేకుండా అయిపోతుంది.
duggu ఇప్పుడు స్కూల్కి పోదాం.
మరి
స్కూల్కి పోడే,
తను స్కూల్ పోడంటే
దాని ఘోరం కోపం వస్తుంది స్కూల్లో.
సో స్టార్టింగ్లో స్కూల్ అంటే పడదు వచ్చేది, స్కూల్ స్కూల్ అని. స్కూల్ అంటే దానికి ఇప్పుడు ఏడుపు వస్తుంది డైరెక్ట్.
సో కార్లో ఉన్నాం గాయ్స్.
సో యాక్చువల్గా అయితే తెలుసుగా మన ప్లాన్. వద్దులే పాపం ఏడిపించలేదు.
పోనీలే. సో ఇప్పుడు ఇంట్లోకి తెచ్చుకో, నార్మల్గా గ్రాసరీస్ అవసరం ఉంటాయి కదా, ఎవ్రీ మంత్ మేము తెచ్చుకుంటాము.
గ్రాసరీస్.
మాకు మంత్కి తెచ్చుకున్నప్పుడల్లా 2 మంత్స్ దాకా వస్తాయి, ఎందుకంటే మేము ఇద్దరమే కాబట్టి. ఇంక ఈ పాప ఎక్కువ ఏం తింటది కానీ. సో ఇప్పుడు మాకు ఆల్రెడీ పోయిన మంత్ తెచ్చుకున్నాం, కాకపోతే తనకి ఇప్పుడు హాఫ్ డే స్కూల్స్ కదా, స్నాక్స్ ఏం లేవు ఇంట్లో. సో తనకి బిస్కెట్స్ స్నాక్స్ అట్లా దేనికి వెళ్తున్నాం. మిగతా పప్పులు ఉప్పులు ఆ పిండ్లు ఏంటి బోలయి బట్టలయి లిక్విడ్స్ అవి అయితే ఉన్నాయి. జస్ట్ వీటి కోసం వెళ్తున్నాం అనమాట.
సో ప్రతిసారి నేను ఒక్కనే పోయి తెచ్చిన, అప్పుడప్పుడు ఇద్దరం కలిసి పోయి తెచ్చిన. దుగ్గడు కొంచెం పెద్ద అయిన తర్వాత తీసుకోవాలి కదా. ఇప్పుడు ఎట్లా అల్లరి చేస్తుంది, ఏమన్నా కొని ఉంటుందో ఏందనేది చూపెడదాం, లాగ్ చేద్దామని అనుకుంటున్నాం.
ఒక్కసారి
యాందిరయ్యా యాం చేస్తున్నా?
ఇప్పుడు రోజు ఏమంటుందంటే పాపం ఇంట్లోనే ఉంటుంది, బయటకు వెళ్తలేదు కదా అని. అసలు యాక్చువల్గా మేము మొన్ననే వెళ్ళేవాళ్ళం, స్నాక్స్కి ఏం లేవు తనకి ఇంట్లో. ఎట్లుంటాయంటే మనది పిల్ల కోసం మన స్నాక్స్ అయితే పిల్ల వాళ్ళ మమ్మీ కూడా తినేస్తుంది అనమాట.
నీకున్న దరిద్ర పొలవాడు ఇదే.
సో స్నాక్స్ డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టాలి, ఏమన్నా తేవాలి అని చూస్తున్నాము. రోజు అడుగుతుంది నాకు ఇది కావాలి పప్ప, నాకు అది కావాలి పప్ప అని. సో తనని తీసుకెళ్ళి తను అక్కడ ఇక ఆమెనే చూస్ చేసుకుంటారు కదా ఏమేం కావాలని. సో అందుకని తీసుకెళ్తాను.
దుగ్గు
సండే రోజు అయితేనే duggu ఫ్రీ ఉంటుంది, duggu బిజీ కదా, స్కూల్కి వస్తుంది కదా. సండే రోజు అయితేనే ఫ్రీ ఉంటుందని ఈ రోజు తీసుకెళ్తున్నాం అనమాట. లేకపోతే నిన్న మొన్న మేమే వెళ్ళేవాళ్ళం. Duggu hi, where are you going?
ఈ
అవుతుంది స్కూల్ అయితే డుమ్మా. ఇవాళ సండే స్కూల్ లేదు మమ్మీ అని చెప్పు.
దానికి తెలియదు.
ఓవర్ యాక్షన్, పడుకున్నట్టు యాక్టింగ్. అదే అడిగింది గుడ్డే కావాలని.
Duggu నీకు ఏం కావాలా? గుడ్డే కావాలా? ఇంకా అయ్యా వద్దు, కాళ్ళు తట్టుకుంటా.
ఇలా కూర్చుంటావు బేటా?
ఇంకేం కావాలి చెప్పు నీకు?
ఇలా ఇందులో ఇందులో
ఇంక డార్క్ ఫ్యాంటసీ.
తింటావా డాక్టర్? Duggu నిన్నేరా?
Duggu అక్కడ చూడు ఒకసారి.
Duggu హాయ్ చెప్పు.
స్కూల్కి పోతున్నావా? స్కూల్కి వెళ్ళొచ్చినావా? ఇవాళ స్కూల్ ఉందా?
ఇవాళ సండే కదా.
ఆమె సండే మాత్రం వెళ్తుంది కావచ్చు.
ఇటు ఇక్కడ
ఎత్తనా ఇది చూడు. ఏయ్
గో గిటు చూడు, గిటు చూడు. ఏం కావాలి? బొమ్మలు లేవు ఇక్కడ. దా ఇటు అందా.
చెప్పు.
అవురా ఏంటి అవి? సైజ్ ఎంత ఉంది చూడు, అది 20.
22 26 వస్తాయి.
పైన చూడు ఒకసారి. Duggu ఇక్కడ చూపెట్టు, ఎక్కడ చూపెట్టు, ఎక్కడ ఉంది చూపెట్టు. పా చూపెట్టు అన్నాడు, పా చూపెట్టు అన్నాడు. నమస్తే పా నడు. చూపెట్టు ఎక్కడ ఉంది పా నడు చూపెట్టు పా చూపెట్టు ఎక్కడ ఉంది ఎలిఫెంట్ బొమ్మ ఎక్కడ ఏదిరా? ఈ ఎలిఫెంటా కావాలనా? ఇంకా ఇంకేం కావాలి? ఏది? ఇది ఆల్రెడీ ఉంది కదా ఇంట్లో. ఏదిరా? కదా బార్బీనా? అదొద్దు, అది కూడా ఇంట్లో ఉంది నీకు. చిన్న కుక్క కావాలా? వద్దా? చాలా ఇది ఒకటి నేను కావాలంటే.
బొమ్మ ఎట్లా అది ఎట్లా అన్నది, సౌండ్ రాదు ఏం రాదు, సాఫ్ట్ టాయ్స్ అని. దానికంటే ఇది బాగుంది, దానికంటే ఇది తీసుకో.
అరే ఇది తీసుకోరు ఎలిఫెంట్, ఇది బాగుంది.
అది ఆ కలర్ ఎట్లుంది ఇది?
కావాలన్నా ఎలిఫెంట్ అది? ఇది చూడు ఒకసారి.
ఏ రెండు సేమే, రెండు సేమే తీయ ఒకటి.
ఎన్ని రెండు కావాలా?
అది ఆ కలర్ తీసుకో.
ఒకటి తీసుకో ఏదన్నా ఒకటి.
ఇది బాగుందా? అది బాగుందా?
ఇదే కొంచెం మాసిన ఏర్పడదు. నువ్వు నీకు ఏది కావాలి? ఎలిఫెంట్ చూపెట్టు ఒకసారి, తీసి చూపెట్టు, ఎలిఫెంట్ చూపెట్టు. ఓకేనా అది ఎలిఫెంట్ నీకు? ఏది కావాలి? అది ఇంటికాడ ఉన్నది నీకు ఆల్రెడీ. ఈ వాటర్ బబుల్స్ తీసుకుంటా, ఇంక తీసుకుంటావు వాటర్ బబుల్? తెలుసా అది ఏం చెప్తారు?
మొన్న అడిగినావు కదా కావాలి.
దాన్ని ఎలిఫెంట్ ఎక్కడ తీసుకురాము అని చెప్పేసి ఓ కంగారు పడతా. తీసుకుందా మమ్మీ ఎలిఫెంట్? ఇక్కడ చూపెట్టు ఒకసారి. ఓకేనా ఎలిఫెంట్ ఇది?
అద్దు, ఇది ఎలిఫెంట్ మనం తీసుకోదు, వాళ్ళకి ఇచ్చేద్దాం. అలా అలాకి అద్దు, అలా వాళ్ళకి ఇచ్చేయాలా? అలా వాళ్ళకి ఇచ్చేస్తా, వాళ్ళు అడుగుతారు మరి కావాలని. సరే మరి ఆ బాస్కెట్లు వేసుకోపోనాడు అందులో.
సో అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోతున్నాము. క్లిప్స్ ఎక్కువ కవర్ చేయలేకపోయినాము, ఎందుకంటే చాలా అంటే చాలా మంది ఉన్నారు, ఎందుకంటే సండే కాబట్టి.
సండే కదా, బీభత్సమైన జనాలు ఉన్నారు. ఎక్స్పెక్ట్ చేసిన.
అందరికి సండేనే వీలు అవుద్ది, మాకు సండేనే వీలైంది. సో మాకు మిగతా రోజు 12 లోపు మేము వెళ్ళొచ్చు, బట్ duggu ఉండదు కదా, స్కూల్కి వెళ్ళిపోతుందని.
duggu నీ బొమ్మ ఏదిరా, వీళ్ళకి చూపెట్టు ఒకసారి. నువ్వు ఏమేమి కొనుక్కున్నావు D_mart
elephant బొమ్మ తీసుకుంది.
చూపెట్టు ఒకసారి, నిలిచేట. ఏమేమి తీసుకున్నావురా నువ్వు? ఇంకొకటి కార్ తీసుకున్నావా? కారున్న ఎలిఫెంట్ తీసుకున్నావా?
యాక్చువల్గా మార్నింగ్ టైం అయిపోతుంది, మొత్తం దెబ్బ దెబ్బ కొడుతున్నాడు కారు ముంగట.
టైం అయింది ఆల్రెడీ. అమ్మో బీభత్సమైన జనాలు ఉన్నారు.
చాలా మంది ఉన్నారు. సో టైం అయిపోయింది. అసలు యాక్చువల్గా మేము 9కి ఓపెన్ అవుతాం కదా, 9:30కి వెళ్దాం అనుకున్నాం, బట్ మేము లేవడమే 9:30కి లేచినాం అనమాట.
సో లేట్ అయింది.
సో మా డెడికేషన్లో ఉంటుంది, సో లేట్ అయింది ఆఫ్ కోర్స్. సో చూసారు కదా,
డుగ్గాడు మామూలు చదివించాలి, బొమ్మ కావాలి పప్ప బొమ్మ అంటే ఒక బొమ్మ తీసుకున్న తర్వాత ఏడవదు,
అది ఏం ఎక్కువ అడగదు, ఒకటే అడుగుతుంది. ఒకటి కొనిచ్చేదాకా టార్చర్ పెడుతుంది, ఒకటి కొన్నాక సైలెంట్ ఉంటుంది, వేరే ఏం అడగదు.
అదే పట్టుకొని కూర్చుంది ఒక వారం రోజులకు.
అదే పట్టుకొని కూర్చుంటుంది ఒక 1 వీక్ దాకా. 1 వీక్ తర్వాత మళ్ళీ కొత్త బొమ్మ అడుగుతుంది. ఈ ప్రపంచంలో ఎక్కడ దొరకని బొమ్మలు అడుగుతుంది. మొన్న ఏంటిది మ్యాజిక్ కావాలని అడుగుతుంది.
బూబా మ్యాజిక్ ఉన్న బూబా కావాలంటుంది.
ఆ బొమ్మకు 6000 ఉంది, 600 ఉంటుంది అనుకుంటా. ఏంటిది ఇంకా ఏంటిది మ్యాజిక్ కావాలని అడుగుతుంది. మ్యాజిక్ కావాలంటే మ్యాజిక్ వేసేవాడిని తీసుకురావాలా, లేకపోతే మేమే మ్యాజిక్ నేర్చుకొని చేసి చూపించాలా? అసలు ఏంటి నాకు అర్థం కాలేదు. మ్యాజిక్ కావాలని 2 రోజులు ఏడిచింది. అరే అదే నా దొరికేది అడుగుతానేమో తెచ్చిస్తాము, మ్యాజిక్ కావాలంటే మ్యాజిక్ ఏడికి పోవాలి.
మ్యాజిక్ స్టిక్ అడిగింది కావచ్చు నాకు తెలిసి, కానీ అది ట్రై చేసిన ఇక్కడ దొరకలేదు, అందుకే ఆన్లైన్.
మ్యాజిక్ స్టిక్ ఆన్లైన్లో పెట్టినా నేను ఆల్రెడీ, ఆ రోజే పెట్టినా, వచ్చేదాకా కూడా అవుతలేదు. బయట ఎక్కడైనా దొరుకుతుందో దొరకదు అని చెప్పేసి నేను ఆన్లైన్లో పెట్టినా. సో ఇంటికైతే వచ్చేసినాము, తనకు టైం అయిపోతుంది, వెళ్ళిపోతాడు.
జో జస్ట్ ఫ్రెష్ అప్ అయిపోయి కొంచెం.
యా సో చూసారు కదా గాయస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Take care, bye bye.
Bye guys.